హాయ్ ఫ్రెండ్స్, మేమైతే నీళ్ళ కలుపు పోతున్నాము. తెల్లారితో 7 గంటలకు పోతాము, మధ్యాహ్నం 12 గంటలకు వస్తాము. మాకు కూలీ వచ్చి 270 రూపాయలు. ఫ్రెండ్స్, ఈమె చేస్తున్నామ్మా. మేము అందరూ కరువు పనికి వెళ్ళిపోతున్నారు. మేము 5 మందే ఉండేది ఊర్లో. మా కోసం ట్రాక్టర్ వస్తుంది, పోతున్నాం మేము. తీసుకొని మధ్యాహ్నం వస్తాము. వచ్చేట్టుకుంటే రాండి ఫ్రెండ్స్, పోదాము. ఈ ఎండకి తట్టుకోలేకపోతున్నాము. బాగా కూల్ డ్రింక్స్ తాగండి, వేడి చేయనీయకుండా.
బాగా చల్లగా ఉంటుంది, పైన వేడి కింద చల్లగా ఉంటుంది, పైకి వచ్చేటప్పుడు కనపడుతుంది.
ఈ ఎండలకు తట్టుకోలేకుండా నీళ్ళ కలుపులు పోతున్నాం ఫ్రెండ్స్, నీళ్ళల్లో ఉందామని. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాం.
హలో, ఇప్పుడు దా రెడీ అవుతున్నాము. కంపెనీకి వచ్చాము. ఇప్పుడు దా పోతున్నాము. యూనిఫామ్ వేసుకుంటున్నాము, పోతాం ఇప్పుడు కైలేకి. మా ఈ విధ వీటితో పని చేస్తాం.
రా.
గమ్మత్ తీసే ఎట్ట ఏదో ఒకటి చెప్పాలి కదా.
హాయ్ ఆడ బాయ్ వచ్చేద్దామా?
తగిలించాడు ప్యాంట్లు సొక్కాయిలు.
మా అత్త తగిలిచ్చేసింది ప్యాంట్.
నువ్వేవా చూసుకుంటున్నావు?
అంతే.
మీరందరూ మాకే ఈకే వేయండి ఓటు. ఎమ్మెల్యే చేసిందంటే ఇదంతా తప్పు పోతుంది. మన శాలరీ కూడా పెరుగుతుంది బాగా.
బాగా దీమే, నువ్వేమన్నా అర్థిస్తున్నావా?
ఊరు నాయన.
శాలరీ కూడా పెంచుతారు మా కష్టాలు చూసి.
సార్లు పెంచుతారు కొద్దిగా.
ఎండ ఆడుకుంటా గాలి ఆడుకుంటా తీస్తా ఉన్నాము మేము. ఆ పనికి పోతేనే మాకు జరుగుతుంది, లేకపోతే లేదు. మా బాధ అట్ట అర్థం చేసుకోండి. ఇంక మిగతా
ఎండ ఎక్కువ కూడా బా.
మాకు కూడా చాలా ఎన్ని పనులు పోతాయి తెలుసు నాకు. నిన్న ఊరి కోసం పోయిందా నష్టం.
ఎట్ట చేస్తారు మే?
ఏమంటే
ఏం దానికి బాగలేదా?
ఏమని చెప్పింది నేను? బాగా పైకి ఎగిరిందంటే కింద పడింది అంటే ఫస్ట్ ఇది పాలు తాగుతుంది.
తరగండి తరగండి.
ఒకరు కోసుకుంటా పోండి ఇట్లా.